వినియోగదారుణ్ణి ఆకట్టుకున్నప్పుడే ఏ వ్యాపారమైనా విజయవంతమవుతుందని ఆదిత్య బంకెట్ హాల్ నిర్వాహకులు తెలిపారు. సంగారెడ్డి మల్కాపూర్ రోడ్డు మల్కాపూర్ లో ఆదిత్య బంకెట్ హాల్ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఆదిత్య బంకెట్ హాల్ ను గొప్పగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మురళీధర్, శరణ్ ప్రసాద్, ఆంజనేయులు, నరసింహారెడ్డి, నరేష్ గౌడ్ మాట్లాడుతూ వినియోగదారుల అభిరుచి మేరకు వ్యవహరిస్తాం అన్నారు. భవిష్యత్తులో మరెన్నో బ్రాంచ్లు ఏర్పాటు చేస్తామని వారు తెలిపారు. బుకింగ్ ఆర్డర్ గురించి 9666005463 and 9959161122 phone నంబర్కి సంప్రదించగలరని కోరారు.
అందరికీ నమస్తే. ఈరోజు మల్కాపూర్ చౌరస్తా నుంచి మల్లెపల్లి పోయే రోడ్ల ఆదిత్య బ్యాంకెట్ హాల్ అని చెప్పేసి అన్ని హంగులతో గొప్పగా ప్రారంభించుకోవడం జరిగింది. సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఈ బ్యాంకెట్ హాల్ను వినియోగించుకొని మీ యొక్క చిన్న చిన్న పార్టీల కోసం చిన్న బడ్జెట్తో, మెయిన్ ఉద్దేశం చిన్న బడ్జెట్తోని మిడిల్ ఫ్యామిలీలకు ఉపయోగపడాలని ఒక ఆలోచనతోని మేము 5 మందిని కలిసి బ్యాంకెట్ హాల్ను ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి మన మధ్యతరగతి ప్రజల కోసం మంచి వాళ్ళ పార్టీ ఒక ఫంక్షన్ హాల్లో చేసినామన్న ఒక థ్రిల్ ఇవ్వాలన్న ఒక ఆలోచనతోనే ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మంచి ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి పార్కింగ్ స్థలం కూడా మంచి అనువైన స్థలం ఉంది. పిల్లలకు కూడా సౌకర్యవంతంగా అన్ని ఫెసిలిటీ అన్ని అంగుళాలతో ఇది నిర్మించడం జరిగింది. ధరల్లో మిడిల్ 150 మంది కెపాసిటీతో ఈ బ్యాంకెట్ హాల్ను నిర్మించడం జరిగింది. కాబట్టి మధ్యతరగతి ప్రజలందరూ ఇది వినియోగించుకొని మమ్మల్ని సంతోషపరచాలని, మేమేదో ప్రజలకు సేవ చేయాలని ఒక ఆలోచనతోనే ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. కాబట్టి మీ సహకారం ఉంటే 100% మేము ముందుకెళ్తామని మీ ఆశీర్వాదం మాకు ఇవ్వాలని చెప్పేసి సంగారెడ్డి చుట్టుపక్కల ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నా.